14వ పాసురం. ఒంగల్ పులక్కడై తోటత్తు వావియిల్ సెంగలు వీరవాయ్ నెగిలందు అంబలవాయ్ కుంబినకాన్ సెంగల్ పోడుக்கூరాయ్ వెన్బల్ తవత్తవర్ தங்கள் திருக்கோயில் செங்கடுவான் போகின்றார். எங்களை முன்னமும் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவடுயாய் செங்கடு சக்கரமேந்தும் தடக்கையன் பங்கையக்கண்ணாவைப் పాడేలోరంబావాయ్. ఓయమ్మ పెరటి గృహోద్యాన సీమ నడబావిలోన చందమ్ముల విరిసే నీలోత్పలమ్మ మీలన నొందే కావిలవ్వల దివ్య కాంతలు నెరయా స్వచ్ఛ దంతర్జుతులం చంద్రకిలీన యతి శిరోమణుల దేవాలయములకు కొంచె కోలుల చితుకొని పోదురదిగో మనుమందు నీవు మేల్కొని మమ్ము కూడా మేల్కొల్పదునంచు మెచ్చులలాడితవే ఎన్ని బీరమ్ములు నీవు పల్కితివే. నెరసున్న చుట్టితే నిండైన దాన ఇకనైన లేచి రావే వగలాడి సిగ్గైన లేదటే చెలియరో నీకు పలుకులలో సుధలొలికెడి దానా వలకేల చక్రమ్ము వెలిగెడివాని డాకేల సంకపు దాల్చిన వాని కమలాల నిరసించు కందోయివాని దివ్యనామమ్ములదే పని పాడా ఏచిని తమ నీవు లేచిరావమ్మా మన నోము జగతికి మంగళప్రదము.